నా ఒపీనియన్ కాదండి.
అదే అదే ఇప్పుడు దానికి మించిన ధరకు ఎందుకు కొన్నారనే విషయాన్ని రాఘవేంద్ర గారు మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాని గురించి కూడా వివరణ తీసుకుందాము. రైట్, మీరేమంటారు? దేశంలో ఏ రాష్ట్రం కూడా చేయని గొప్ప నిర్ణయం కూటమి ప్రభుత్వం చేసిందని అంటున్నారు.
నేను ఒక మంచి కథ చెప్తాను మేడం, మిత్రులు కూడా వింటే బాగుంటుంది. మీ బోటోళ్ళు నా బోటోళ్ళు అమాయకులు బస్సులో వెళ్తున్నారు. వెళ్తుంటే మన వెనక TDP వాళ్ళు అలాగే YCP వాళ్ళు వెనక సీట్లో కూర్చున్నారు. సరదా కాసేపు మనం మాటలు కలిపి అన్న బాగున్నారా అక్క బాగున్నారని మంచి మాటలు చెప్తే, అర్రే ఇల్లు వీళ్ళ మొహాలు చూస్తుంటే మంచి వ్యక్తుల్లాగా ఉన్నారు, అలాగే పచ్చబొట్టు పైన వేయించుకున్నారు, మేము మంచి వాళ్ళమని రాపించుకున్నారని చెప్పి మనం చూసి మనం నిజంగా మంచి వాళ్ళు అని చెప్పి సరదా కాసేపు మాట్లాడి, సరే మా సీట్లు ఖాళీ అయింది కదా మనం కూర్చున్నాం అని చెప్పి మనం ముందు కూర్చున్నాం. మన పక్కన ఖాళీగా ఉన్నా కూర్చొని మిత్రమా అంటే వీరిద్దరు ఏం చేస్తారంటే కూర్చోకుండా, లేదులేండి మీరు కూర్చోండి మేము మీ వెనక కూర్చున్నాం అని చెప్పి మన వెనక కూర్చున్నారు. ఎందుకు వెనక కూర్చున్న ముందు వీళ్ళు ఏం చెప్పారు, వెనక ఎందుకు కూర్చున్నారంటే మీరు విశాలంగా కూర్చుంటారు, మంచిగా హ్యాపీగా కాసేపు నిద్రపోతారని చెప్పి మీరు ఒక్కరికి ఆ ప్లేస్ ఉంచాము, ఇద్దరు ఉన్నా కానీ హ్యాపీగా మీరు ఒక్కళ్ళే కూర్చొని చెప్పి మనం కూర్చోబెట్టకుండా మనం ఏమనుకున్నాం, అర్రే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ YCP పార్టీ వాళ్ళు ఎంత మంచోళ్ళు, మా ఒక్కరికే ప్లేస్ ఇచ్చారు, మా ఒక్కళ్ళే కూర్చోమన్నారని చెప్పి మనం హ్యాపీగా కూర్చున్నాం.
మంచి
తీరా బస్ కండక్టర్ వచ్చాడు, మేడం మీరు టికెట్ తీసుకోవాలి కదా మరి టికెట్ అని చెప్పి అడిగారు. అడిగితే మనం ఏంటంటే జేబులో చేపెట్టి పర్సులో తీద్దామని చెప్పి డబ్బులు అయిపోయినాం. తీరా పర్సు లేదు. వెనక మన మిత్రులు ఉన్నారుగా, చాలా మంచి వ్యక్తులు, మంచి ప్రభుత్వం, అలాగే అంతకు మించి అతి మంచి ప్రభుత్వం రెండు ఉన్నారు కదా. ఏం చేశారంటే పర్లేదు పర్లేదు అక్క మేము డబ్బులు ఇస్తామని చెప్పి ఆ యాభై రూపాయలు వంద రూపాయలు వీళ్ళు డబ్బులు వేయడం జరిగింది. తీరా దిగెళ్ళిన తర్వాత ఈ ఇలా వెనక ఎవరైతే వీళ్ళు వెనకున్నారో వీళ్ళిద్దరు వెనక Congress పార్టీ అంటే మా బొట్టుడు కూర్చున్నాడు. ఈ జరిగే సిచ్యువేషన్ మొత్తం అబ్జర్వ్ చేస్తున్నారు. దిగిన తర్వాత ఏంటంటే మీరు వాళ్ళని పొగడటం మొదలుపెట్టారు, అబ్బబ్బా ఎంత మంచి వాళ్ళు TDP వాళ్ళు YCP వాళ్ళు, నాకు టికెట్ తీసుకురానికి నా దగ్గర డబ్బు లేకపోతే పర్సు ఇంటి దగ్గర మర్చిపోయాను, లేదా మధ్యలో అక్కడ మిస్ అయిందో, వీళ్ళు వచ్చి మాకు టికెట్ తీసి ఇచ్చారు, ఎంత మంచి పార్టీలు మనం చూస్తామని చెప్పి మీరు వాళ్ళు పొగుడుతున్నారు. తర్వాత వీళ్ళు వెళ్ళిపోయారు. మేము మిమ్మల్ని చూసి నవ్వుతున్నాం, మీరు మా దగ్గరకు వచ్చారు, మిత్రమే మీరు ఎందుకు నవ్వుతున్నారంటే మేము జరిగిన స్టోరీ చెబుతున్నాం. అక్క వాళ్ళు మీకు టికెట్ తీయలేదు, మీ పర్సు వాళ్ళు కొట్టేసి ఆ డబ్బుల్లో కొంత డబ్బులు అంటే అందరు వెయ్యి రెండు వేలు ఐదు వేలు పదివేలు డబ్బులు ఉంటే ఒక నలభై రూపాయలు యాభై రూపాయలు మాత్రమే మీ టికెట్ తీసి ఇచ్చారు, కాసేపు మీ చేత పొగిడించుకొని వాళ్ళు వెళ్ళిపోయారక్క, అది మీరు ఎందుకు గమనించలేదని మాలాంటి Congress పార్టీ ఇంకొక పార్టీ ఉండి ఆడ చెప్పడం జరిగింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే అసలు దీన్ని చెప్పే ముందు ముందు ట్రూ అప్ ఛార్జెస్ అంటే ఏందో దాని గురించి మనం డిస్కస్ చేసుకోవాలి. True up true down charges ఏంటంటే మనం కరెంటు బిల్లు వినియోగం చేసేటప్పుడు ఈ కరెంటు ఏదైతే గవర్నమెంటు బయట అవుట్సోర్సింగ్ బయట వ్యక్తుల దగ్గర కొనటం జరుగుతుంది.
అవును,
కొనటం జరిగిన తర్వాత ఈ యొక్క రేట్లు ఒక్కోసారి పెరగటం తగ్గడం పెరగడం తగ్గడం ఫ్లక్చువేట్ అవుతూ ఉంటాయి. సో ఈ రేట్లు పెరగడం తగ్గడం జరుగుతుంది కాబట్టి గవర్నమెంట్ వాళ్ళ జేబులోంచి ఇవ్వదు కాబట్టి ప్రజల దగ్గరే వసూలు చేసి ఇస్తుంది. కాబట్టి నాడు జగ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే గత మూడేళ్ళు మా ప్రభుత్వంలో ఇలా కరెంటు హెచ్చుతగ్గులు ఉన్నాయి, అందుకని మేము ట్రూ అప్ ఛార్జెస్ పేరు మీద ఏదైతే కరెంటు యూనిట్ ఛార్జెస్ మటుకు మేము మార్చట్లేదు, ఆ యూనిట్ ఛార్జెస్ అలాగే ఉంచుతున్నాం, దాన్ని అలాగే ఉంచుతా ట్రూ అప్ ఛార్జెస్ మీద ఇవేమన్నా కరెంటు హెచ్చు తగ్గులు ఉంటే ఆ హెచ్చు తగ్గుల నుంచి ఈ అమౌంట్లోంచి వాడతాం అని చెప్పి తీసుకొచ్చిన పదమే ట్రూ అప్ ఛార్జెస్. ఆ ఛార్జెస్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంప్లిమెంట్ కావడం జరిగింది. ఇది అవుననుకున్నా కాదని, ఎవరు అవునన్నా కాదని, ఇది నగ్న సత్యం, ఇది ఒప్పుకోవాల్సిందే. అయితే మరి కూటమి ప్రభుత్వం అధికారకు రాకముందు ఏం చెప్పిందయ్యా అంటే, మేము ఎట్టి పరిస్థితుల్లో అసలు పవరు కరెంట్ రేట్లు అనేది పెంచం, అలాగే ఉంటే అవసరమైతే తగ్గించనే తగ్గిస్తుంది తప్పించి పెంచను అని జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ముందు ఏమైతే మాటిచ్చి అది కూడా మనం చూయాలి కదా. ఆయన ఏం మాటిచ్చాడంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ రేట్లు ఉండవు, ఈ రేట్లు పూర్తిగా తగ్గిస్తాం మన ప్రభుత్వం రాంగలే అని చెప్పి అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు ఆ స్టేట్మెంట్ నిలబడతారంటే ఆయన మాట తప్పే రోలో మొదట ఉంటారు, మనవ తిప్పడంలో మొదట ఉంటాడు. కాబట్టి ఆయన పెంచను అని చెప్పిన తర్వాత సంవత్సరానికి రెండు సార్లు యావరేజ్గా ఛార్జెస్ పెంచుకుంటూ వెళ్ళాడు. అంటే జనరల్గా ఎవరన్నా పనిచేసి అతనికి శాలరీ ఇంక్రిమెంట్ ఒకసారే ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నాడు YCP గవర్నమెంట్లో సంవత్సరానికి రెండు సార్లు ట్రూ అప్ ఛార్జెస్ కింద ఇంకో ఛార్జెస్ కింద రేట్లు పెంచుకుంటూ పోయి ఆకాశాన్ని అసలు ఎవరైనా బల్బ్ వేయాలంటే కూడా భయపడే విధంగా వీరు రేట్లు పెంచుకుంటూ పోయారు. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసింది? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రేట్ని అలాగే కంటిన్యూ చేసింది తప్పించి వాళ్ళు తగ్గించింది ఏమీ లేదు. ఇది మొదటి పాయింట్. రెండోది, సరే ఈ రేట్లు హెచ్చు తగ్గుల గురించి మాట్లాడే ముందు ఒక స్టోరీ చెప్పాలి మేడం. ఇక్కడ రెండు రకాల స్టోరీలు. నాడు అదాని కుదిరించుకున్న పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్ అనేది ఒక స్టోరీ ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే షిరిడి సాయి ఎలక్ట్రానిక్స్ కంపెనీ అని చెప్పి రెండు కంపెనీస్ ఉన్నాయి.
అవును,
ఈ రెండు కంపెనీస్ వల్ల ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇక్కడ తెలంగాణలో కూడా రేట్లు చూస్తున్నాం, అక్కడ ఆంధ్రప్రదేశ్లో రేట్లు చూస్తున్నాం మేడం. ఇక్కడ రెండు కంపేర్ చేద్దాం. తెలంగాణలో నాకు నాకు ఇక్కడ సీఏ ఆఫీస్, ఆడిట్ ఆఫీస్ ఉంది. ఏదైతే ఆంధ్రప్రదేశ్లో మా వినుకొండ కాన్స్టిట్యున్సీలో నాకు ఒక పార్టీ ఆఫీస్ ఓపెన్ చేశారు. పార్టీ ఆఫీసులో నేను కనీసం ఉండి ఓపెన్ చేసి ఫ్యాను ఏసీ కూడా వేయటం ఉండదు. మ్యాక్సిమం నేను ఎక్కువ హైదరాబాద్లో ఉంటున్నాను కాబట్టి అక్కడ జస్ట్ ఉండాలి కాబట్టి ఒక ఆఫీస్ పెట్టాను. ఆడ రావటం పాటు ఏముండదు. అక్కడ ఇక్కడ వచ్చిన అంటే ఇక్కడ నేను ఆఫీస్ ఉండి సీఏ ఆడిట్ ఆఫీస్ రన్ చేస్తా ఉన్న పవర్ బిల్లు కంటే పది రూపాయలు అక్కడ పవర్ బిల్ ఎక్కువ వస్తుంది. ఏది ఎవరు ఉండపోయినా, లైట్లు వేయకపోయినా, ఏసీ అయిపోయినా, ఆఖరికి ఏమి అయిపోయినా అలా వస్తుంది.
అలా ఎలా వస్తుంది?
That is call Andhra Pradesh ప్రభుత్వం మేడం. అంటే గత ఐదేళ్ళు ఇప్పుడున్న ఐదేళ్ళు వీళ్ళు చేసే పరిపాలన ఎంత అధ్వానంగా చెప్తున్నా. ఈ రేట్లు ఎందుకు వస్తున్నాయి అంటే కూడా నేను ఎగ్జాంపుల్ చెబుతాను మేడం. మీకు గుర్తుందో లేదో, అదానీ వచ్చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్లు ఎంటర్ అయిన తర్వాత ఇదేదో భారతీయ జనతా పార్టీయో, Congress పార్టీయో, తెలుగుదేశం పార్టీ, Janasena పార్టీ వేస్తున్న రూమర్ కాదు, ఇంకో కదా, అక్షరాల ట్రంప్ సర్కారు వచ్చిన తర్వాతే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పెద్ద ఎవరైతే ఉన్నారో అతనికి పదిహేడు వందల కోట్ల పై పడు పైనే లంచం ముట్ట చెప్పడం జరిగిందని చెప్పేసి యుఎస్ గవర్నమెంట్ జగన్ తండ్రి లేని బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారి మీదే చెప్పడం జరిగింది. అంటే అందులో కూడా Congress కుట్ర కానీ బీజేపీ కుట్ర ఏమైనా ఉందా? ముమ్మాటికి అది జరిగింది కాబట్టే ఈ పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అదానికి యాక్చువల్ రేటు కంటే కొనాల్సిన రేటు కంటే బయట దొరికి మనకు దొరికే రేట్ల కంటే పది రూపాయలు ఎక్కువ కట్టబెట్టడం వల్ల ఇన్ రిటర్న్స్లో ఇన్ రిటర్న్స్లో ఆయనకు ముడుపులు రావడం జరిగింది.
ఎక్కువ ఇచ్చింది.
ఇది యుఎస్ గవర్నమెంటే చెప్పడం జరిగింది. ఆ కేసు ఇంకా అక్కడే ఉంది. కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయనే జగన్మోహన్ రెడ్డి గారు పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్లు లడ్డులాగా చిక్కారని చెప్పి సాక్షాత్ అసెంబ్లీలో కూడా బయట ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. కానీ ఏం జరిగింది? ఢిల్లీ నుంచి ఫోన్ రావటం, దాని నుంచి మీరు ఏం మాట్లాడొద్దని చెప్పడం, వాళ్ళ కూటమి ధర్మ ప్రకారం దాని గురించి ఎత్తకూడదు కాబట్టి ఎత్తలా ఎత్తలేదు కాబట్టి ఈరోజు YCP బతికి పట్టగట్టి బయటపడింది. దానికి YCP సోదరులు ఏం చెప్తున్నారు? దమ్ముంటే మీరు అది నిరూపించండి, లేదంటే దాన్ని బయటికి తీసుకురండి, దాని మీద కేసు పెట్టండి, ఎంక్వైరీ చేయండి అంటే ఆల్రెడీ యూఎస్ గవర్నమెంట్ ఎంక్వైరీ చేస్తుంది కదా, ఆడికెళ్ళి బీజేపీ పెద్దలు ఇంకో పెద్దలు లాలుచి పడ్డారు కాబట్టి కొంచెం తగ్గింది. లేదంటే ఈ వరకు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ యూఎస్ గవర్నమెంట్ కింద మన పరువు తీసేవాడు కదా. ఆల్రెడీ ఆడ డాక్యుమెంటేషన్ మొత్తం విత్ ప్రూఫ్తో దొరికాడు కాబట్టే ఏ ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. ఈరోజు కూటమి ధర్మం ఉంది, అదాని గారు అంటే బీజేపీ కాబట్టి, బీజేపీ అంటే అదాని కాబట్టి వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు కాబట్టి ఇబ్బంది పడతాం కాబట్టి కూటమి ధర్మంతో జగన్మోహన్ రెడ్డి గారు దొరికినా సైలెంట్గా ఉన్నారు. అంటే ఈ పాపం అంటే అదానికి ఎక్కువ రేటుకి అమ్మటం వల్ల ఆ ఛార్జెస్ ప్రజలు భరిస్తున్నారు. అదొకటి. ఇంకోటి షిరిడి సాయి ఎలక్ట్రానిక్స్ ఎలక్ట్రికల్స్ అని చెప్పేసి ఇది నేను చెప్పడం కాదు, సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి పెద్దలు కానీ ఇది జగన్మోహన్ రెడ్డి గారి బినామీ కంపెనీ అంటారు. అఫ్కోర్స్ ఇది ఇద్దరు రెడ్లకు సంబంధించిన కంపెనీ, అందులో ఒక రెడ్డి అవినాష్ రెడ్డి గారని తెలుసు. ఇది చూద్దాం మేడం, నాడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం అడ్డం పెట్టుకొని ఎలా షిరిడి సాయి ఎలక్ట్రానిక్స్కి ఎలా అప్పచెప్పారు చూద్దాం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది తెలుగుదేశం పార్టీ కూటమి తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడు ఏదన్నా మీరు ఆ కరెంటుకి సంబంధించి పవర్ సంబంధించి ఏదన్నా ట్రాన్స్ఫార్మర్ సప్లై చేయాలన్నా, లేదంటే ఏమన్నా వైర్లు కానీ ఇంకేమన్నా సప్లై చేయాలన్నా కానీ, ఏదన్నా గవర్నమెంట్లోకి ఎలక్ట్రికల్ సంబంధించి ఏమన్నా కంపెనీ కనుక టెండర్ కావాలంటే వాళ్ళు ఏం చెప్తారంటే గవర్నమెంట్ టెండర్ కొన్ని కండిషన్స్ పెట్టింది. కండిషన్స్ ఏంటంటే మీరు మాకు ట్రాన్స్ఫార్మర్ సప్లై చేయాలన్నా, స్మార్ట్ మీటర్లు సప్లై చేయాలన్నా, అంటే ఏమన్నా పరికరాలు కరెంటుకి సంబంధించి పవర్కి సంబంధించి ఏమైనా పరికరాలు మీ ఎలక్ట్రికల్ కంపెనీ కనుక మాకు సప్లై చేయాలంటే డెఫినెట్గా మీరు టెన్ పర్సెంట్ వారంటీ కింద బ్యాంక్ గ్యారంటీ ఇవ్వండి అని చెప్పి ఒక కండిషన్ పెట్టింది.
ఇవ్వాలన్నా
దాని మీనింగ్ ఏంటంటే గవర్నమెంట్కి ఏమన్నా ట్రాన్స్ఫార్మర్ సప్లై చేసినా, లేదంటే అంటే ట్రూ మీటర్ అంటే బిల్లింగ్ రీడింగ్ మీటర్లు ఏమైనా సప్లై చేసినా కానీ అవి ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాల నుండి చెడిపోతే మీ కంపెనీ దివాళా తీస్తే ఈ చెడిపోయిన మీటర్లు మళ్ళీ గవర్నమెంట్ ఆర్డర్ రియంబర్స్మెంట్ చేయాలి, మళ్ళీ గవర్నమెంట్ ఎక్కడ తీసుకొచ్చి మళ్ళీ డబ్బులు కట్టి మళ్ళీ కొనాలి. సో మీరు మాకు గ్యారెంటీ ఇవ్వండి, ఇది పది సంవత్సరాలు పనిచేస్తే, పని చేయకపోతే రిపేర్ వచ్చినా కానీ లేదంటే మార్చి కొత్త బిగించే రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకుంటారని చెప్పి గ్యారంటీ కింద, వాళ్ళు గ్యారంటీ ఇవ్వటం కాదు, బ్యాంకు గ్యారంటీ కింద మాకు ఇప్పించండి అంటారు.
ఓకే
అప్పుడు ఏం చేస్తారంటే ఆ పలానా కంపెనీ ఏంటంటే ఆ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి మీరు మేము గవర్నమెంట్ దగ్గర ఒక వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు, పదివేల కోట్లు, ఇరవై వేల కోట్లు మేము కాంట్రాక్ట్ తెచ్చుకున్నాం సార్, దాంట్లో పది శాతం మీరు బ్యాంక్ గ్యారంటీ ఇవ్వండి బ్యాంక్ అడిగితే బ్యాంక్ అప్పుడు గవర్నమెంట్లోకి ఎంటర్ అవుతుంది. లేదా ఎస్బీఐ, హెచ్డిఎఫ్సి, యాక్సిస్ ఏదో ఒక బ్యాంక్ ఏం చేస్తాయి అంటే మేము వీళ్ళకి మీరు కాంట్రాక్ట్ ఇస్తున్నారు కదా ఎలక్ట్రికల్ కంపెనీకి, వాళ్ళు ఏమైనా ఫ్యూచర్లో వాళ్ళ కంపెనీ దివాలా తీసినా కానీ వాళ్ళు సప్లై చేసిన ఐటెంలు ఏమైనా చెడిపోయినా కానీ దానికి సంబంధించిన బ్యాంక్ గ్యారంటీ పది శాతం ఆ డబ్బులు మేము రీఎంబర్స్మెంట్ చేస్తామని చెప్పి బ్యాంకులు బ్యాంకు గ్యారంటీ ఇస్తాయి. సో ఆ టెండరు నారా చంద్రబాబు నాయుడు గారే పది శాతం ఉండాలని చెప్పి రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది గవర్నమెంట్లో ఉన్నప్పుడే టెండర్ పాయింట్ అది.
ఓకే
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం చేశారంటే ఈ పది శాతం అవసరం లేదని చెప్పి ఆ పాయింట్ తీసేశాడు. ఎందుకు తీసేశాడు చెప్తాను మేడం. ఈటీవీ కథనాల ప్రకారం లేదంటే మీడియా కథనాల ప్రకారం ఏంటంటే దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత షిరిడి సాయి ఎలక్ట్రానిక్స్ సాక్షాత్తు తొంభై ఐదు వేల కోట్లు ఈ యొక్క సంబంధించిన కాంట్రాక్ట్లు ఏదైతే స్మార్ట్ మీటర్లు కానీ లేదంటే ట్రాన్స్ఫార్మర్లు కానీ లేదంటే వైర్ సప్లై కానీ లేదంటే స్తంభాల సప్లై కానీ ఇలాంటి టెండర్ల మొత్తం షిరిడి సాయి ఎలక్ట్రానిక్ తొంభై ఐదు వేల కోట్లు అనేది ఇవ్వడం జరిగింది.
ఓకే.
మరి తొంభై ఐదు వేల కోట్ల కాంట్రాక్ట్లు ఇచ్చినప్పుడు వాళ్ళు బ్యాంక్ గ్యారంటీ ఎంత ఇవ్వాలి? జనరల్గా టెన్ పర్సెంట్ ఇవ్వాలి, అంటే దాదాపు తొమ్మిది వేల ఐదు వందల కోట్లు, అంటే సుమారు పదివేల కోట్లు బ్యాంక్ గ్యారంటీ ఇవ్వాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే వాళ్ళ సొంత బినామీ కంపెనీయో లేదా వాళ్ళ తమ్ముడు కంపెనీ కానీ ఆయన ఏం చేశారంటే అంత అవసరం లేదు, మీరు ఇరవై వేలు ఇరవై కోట్లు కనుక మీరు బ్యాంక్ గ్యారంటీ ఇస్తే చాలు, మీరు ఎన్ని కాంట్రాక్ట్లు ఎంత వాల్యూ అయిన కాంట్రాక్ట్లు చేసుకోవద్దు అని చెప్పి చేసుకోవచ్చు అని చెప్పి సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారే ఇవ్వడం జరిగింది. అంటే పదివేల కోట్లు గ్యారంటీ ఇవ్వాల్సింది పోయి మీరు దాని ప్లేస్లో ఎంత తీసుకున్నారు? ఇరవై ఇరవై కోట్లు మాత్రమే తీసుకున్నారు. ఇంకోటి ఏదన్నా ఈ తొంభై ఐదు వేల కోట్లు షిరిడి సాయికే ఎందుకు ఇవ్వాలి కదా, గవర్నమెంట్ టెండర్లు వేసింది కదా, ఎల్లయో పుల్లయో మల్లయ్య కంపెనీ వచ్చి పాడుకోవచ్చు కదా మనం అనుకోవచ్చు. దానికి వీళ్ళు ఏం చేస్తారంటే డిఫరెంట్ కండిషన్స్ పెట్టారు madam. In case foreign M N C company కనుక ఈ ఏపీ గవర్నమెంట్ టెండర్లు కనుక పాడుకుంటే అందులో ఫిఫ్టీ శాతం వాటా లోకల్ కంపెనీలకి ఇవ్వాలని చెప్పి ఒక కండిషన్ పెట్టారు. మరి లోకల్ కంపెనీ అంటే ఏమొచ్చింది? Shirdi Sai electronic company, Shirdi Sai electrical company వచ్చింది కదా. దాంతోపాటు ఏం చేసిందంటే ఇన్ కేస్ గవర్నమెంట్లో టెండర్లో కనుక పార్టిసిపేట్ కావాలంటే డిఫరెంట్ టైప్.